హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. Friday early morning 6:30 to 7 మధ్యలో లేచాను. సో ఎందుకు ఇంత ఎర్లీగా లేచానో, అసలు ఈరోజు ఏమేమి చేయబోతున్నానో అన్నీ మీకు ఈ వ్లాగ్లో షేర్ చేసుకోబోతున్నాను. సండే మా అమ్మాయి బర్త్డే. సో దాని గురించి ఫ్రైడే సాటర్డే ఫుల్ బిజీ అనమాట. దానికి బర్త్డే ప్రిపరేషన్స్ అంతా చేయాలి. So she is going to turn 2 years now. And early mornings ఇలా లేపంగానే యూజువల్గా అత్తమ్మే ముగ్గేసేస్తారు. ఒకవేళ నేను తొందరగా లెగిస్తే నేనే చేస్తానన్నమాట. సో ఇది మన తెలుగు ట్రెడిషన్ కదా, ఖచ్చితంగా చక్కగా ఇదివరకంటే పెద్ద పెద్ద వాకిళ్ళు ముగ్గులు అలా వేసేవాళ్ళు. ఇప్పుడు మాకున్న ఈ చిన్న స్పేస్లోని ఇలా ముగ్గేసుకుంటాం అనమాట ప్రతిరోజు మిస్ అవ్వకుండా. అండ్ యాజ్ యూజువల్ నా గార్డెన్ని ఏమేమి పూలు పూసినాయి, ఏమేమి చేయాలి అనేది చూసుకుంటున్నాను అనమాట. ఈ పువ్వులను చూస్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు ప్లాంట్ కేర్ అంత అవసరం ఉండదు ఈ చలికాలము, వానాకాలము. సమ్మర్ అయితే కొంచెం స్పెషల్గా వాటరింగ్ చేయడం అది ఇది ఉంటుంది, కానీ వింటర్స్లో, రెయినీ సీజన్స్లో అస్సలు అంత టైం తీసుకోవాల్సిన అవసరమే లేదనమాట. సో మీన్ వైల్ నా బయట పని అంతా అయిపోయిన తర్వాత మోహన్ అయితే aquarium clean చేయడం స్టార్ట్ చేశారు. సో ఈ aquarium మేము మంత్లీ వన్స్ క్లీన్ చేస్తామన్నమాట. సో ఈ వాటర్ అంతా ఫస్ట్ ఇట్లా పైప్ త్రూ బకెట్స్లో ఫిల్ చేసుకొని వాటర్ని డిస్పోజ్ చేసేస్తాము. తర్వాత ఫిషెస్ అంతా తీసి ప్రాసెస్ అంతా ఇలా చేస్తాం. సో అట్లీస్ట్ మంత్లో ఒక్కసారన్నా ఇది చేస్తామన్నమాట, మంత్లీ వన్స్. సో ఇది at least 2 hours or 2.5 hours పడుతుంది నియర్లీ. అండ్ ఈ షార్క్ ఫిషెస్ వచ్చేసి మేము ఆల్మోస్ట్ చిన్న చిన్న ఫిషెస్ తీసుకొచ్చాము. అండ్ ఇవి ఇప్పుడు ఇంత పెద్దగా అయ్యాయి, వీటికి ట్యాంక్ కూడా సరిపోవట్లేదు. వీటిని ఇచ్చేసి వదిలేసి వేరేవి తెచ్చుకుందామంటేనేమో మా మనసు అస్సలు ఒప్పట్లేదు. మాతోనే 5 ఏళ్ల నుంచి ఉన్నాయి కదా, అసలు ఇవ్వబుద్ధి కావట్లేదు అనమాట. అందుకనే మా పాప గురించి చిన్న aquarium బౌల్ తీసుకొచ్చాం చిన్న చిన్న ఫిషెస్కి. అండ్ ఇవి అయితే వీటికి ఇప్పుడు ఆక్సిజన్ అవసరం లేదు, హీటర్ అవసరం లేదు, ఫిల్టర్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. జస్ట్ ఇంత పెద్దగా అయినాయి కాబట్టి అలా అక్వేరియంలో ఉండిపోతాయి అన్నమాట. అండ్ లేటర్ ఆన్ స్టోన్స్ అయితే ఇట్లా క్లీన్ చేస్తాము. దీనిలో కొంచెం హ్యాండ్ వాష్ లిక్విడ్ వేసుకొని చేత్తోనే రబ్ చేస్తామన్నమాట. వీటికి ఎక్కువ షైన్ పోయినాయి అనిపిస్తే స్టోన్స్ అయితే మొత్తం చేంజ్ చేయాల్సి ఉంటుంది, ఆ వైట్నెస్ ఎక్కువ పోయింది అని ఉంటే. సో తను ఆ టబ్ మొత్తం స్టోన్స్ క్లీన్ చేసేలోపు నేను ఇక్కడ డస్టింగ్ చేసేస్తాను అనమాట. ఎంత రెగ్యులర్గా డస్టింగ్ చేసినా ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువ డస్ట్ ఎక్కువ ఉంటుంది ఓపెన్ షెల్ఫ్స్ అవ్వడం వల్ల. మేమైతే ఇక్కడ సేమ్ అదే క్వాడ్స్ వేయించుకున్నాము. అండ్ వెనకాల సేమ్ కిచెన్లో ఉన్న బ్యాక్ స్ప్లాష్లో ఉన్న టైల్స్ ఇందులో వేయించుకున్నాం అనమాట.
సో ఫస్ట్ ఇది టబ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత స్టోన్స్ అన్నీ ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత అక్కడ పెడతాము. ఎందుకంటే చెయ్యితో ఇలా చేయడం కష్టం అవుతుంది ముందే టబ్ అక్కడ పెట్టి పెడితే. ఇది కొంచెం హెవీ అవుతుంది కానీ బట్ it's okay, ఇది ఈజీ ప్రాసెస్ అవుతుంది అనమాట. అండ్ గ్లాస్ కింద వెనక్కి యూజువల్గా జరిపేటప్పుడు వెళ్ళదు, సో దాని కింద ఒక క్లాత్ వేసి ఇలా జరుపుతామన్నమాట, సో that అది ఈజీగా వెనక్కి వెళ్ళిపోతుంది అని చెప్పి. సో ఫ్రెష్ వాటర్ అయితే ఫిల్ చేసి ఇంకా ఫిషెస్ని ఇందులో వేసేస్తాము. So he is done with his work. ఇప్పుడు నా పని పెండింగ్ ఉందన్నమాట. ఈ ఓపెన్ షెల్ఫ్స్ యాక్చువల్గా వీక్లీ వన్స్ are 2 weeks ఒకసారైనా నేను డస్టింగ్ చేస్తాను. సో ఆ రోజు ఎలాగో కొంచెం టైం దొరికింది కాబట్టి, తొందరగా లేచాను కాబట్టి ఇంకా ఇది కూడా డస్టింగ్ చేసేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను అనమాట. సో అలా డస్టింగ్ చేసి అన్నీ మళ్ళీ రీఅరేంజ్ చేసేసుకుంటాను. ఏదైనా చేంజెస్ చేయాలి అనిపిస్తే మటుకు ఖచ్చితంగా చేంజ్ చేస్తాను. అండ్ ఈ tiny set like tea set or coffee set, ఈ చిన్న కెటిల్తో షుగర్ క్యాన్తో అత్తమ్మ శిల్పారామంలో తీసుకున్నారు. చాలా ముద్దుగా అనిపించింది. ఇది లోపల పెట్టేదానికంటే ఇలా బయట పెడితే చాలా అందంగా ఉంటుంది కదా అని చెప్పి అనిపించింది అనమాట. So all set with dusting and organizing. So ఇలా క్లీన్లీ హోమ్ చూస్తే ఆ ప్లెజెంట్నెస్సే వేరు కదా. సో అలా డస్టింగ్ ఇల్లును కొంచెం ప్యాంపర్ చేసుకున్న తర్వాత I'm here to pack Mohan's lunch box అనమాట. సో ఆ రోజు ఫ్రైడే కాబట్టి మోహన్ అయితే ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్తారు. నాకు ఇది పర్మనెంట్ రిమోట్ ఆప్షన్ అనమాట. నేను పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమే చేస్తాను. సో కుకింగ్ అదంతా యాజ్ టోల్డ్ అత్తమ్మనే చేస్తారనమాట. కుకింగ్లో నేను చేయాల్సింది ఏమీ ఉండదు. అండ్ ఇప్పుడు లంచ్ బాక్స్ కూడా ఏంటి అని అంటే లిక్షితకి అత్తమ్మ తినిపించడం వల్ల నేను ప్యాక్ చేయాల్సి వచ్చింది, లేకపోతే లంచ్ బాక్స్ కూడా అత్తమ్మనే ప్యాక్ చేసేస్తారనమాట.
అండ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు స్మూతీ చేశాను, లైక్ మస్క్ మిలన్ జ్యూస్ అనమాట. యూజువల్గా మేము ఎక్కువ స్మూతీస్ కానీ రాగి జావా ఇలాంటివి బ్రేక్ఫాస్ట్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తాము, or rather idli or dosa. మిగతా ఐటమ్స్ కొంచెం చాలా తక్కువ అనమాట. వర్షాకాలం భలే ఉంటుంది కదా, వాన పడుతూ ఉంటే చూస్తూ ఉంటే. కానీ ఎక్కడికన్నా బయటకు వెళ్ళాలి పనుల మీద అంటే చాలా కష్టం అవుతుంది. సో నేను కూడా అలానే వెయిట్ చేసి చేసి వర్షం తగ్గాక, కొంచెం తగ్గాక ఇలా పార్లర్కి వచ్చానమాట. చాలా రోజులైంది నన్ను నేను ప్యాంపర్ చేసుకొని, లైక్ ఒక పార్లర్కి వెళ్ళి హెయిర్ కట్ చేసుకొని ఐబ్రోస్ చేయించుకొని చాలా రోజులైందనమాట. సో ఎనీవే నాకు ఇప్పుడు మా పాప బర్త్డే ఉంది అండ్ ఆల్సో మా యానివర్సరీ వస్తుంది. ఒక ఫేస్కి మంచి లుక్ ఇద్దాము అని చెప్పి ఇలా హెయిర్ కట్ చేయించుకున్నాను. నాకైతే ఈ కొత్త లుక్ చాలా అంటే చాలా నచ్చింది. నాకు సూట్ అయిందా లేదా అనేది కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. నాకైతే ఈ కొత్త హెయిర్ స్టైల్ భలే నచ్చింది, మళ్ళీ మళ్ళీ చూసుకున్నాను అనమాట అద్దంలో. సో ఇంటికి వచ్చేసిన తర్వాత మంచిగా స్నానం చేసుకుని రెడీ అవుతున్నాను. సో ఈరోజు షాపింగ్ కూడా చేసేది ఉందన్నమాట. యాక్చువల్గా ఈసారి మా అమ్మాయి బర్త్డే మేము ఒక ఫామ్ హౌస్లో చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. సో దానికి ఏమేమైతే, I mean బర్త్డేకి ఏమేమైతే కావాలో అవన్నీ తీసుకొద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. సో మేమైతే చెప్పాను కదా, నేను లూలు మాల్లో చాలా రెగ్యులర్గా షాపింగ్ చేస్తాను. సో because ఎందుకంటే అక్కడ దొరకని ఐటమ్ అనేది ఏమీ ఉండదు. సో అక్కడికి వెళ్తే ఒక స్టోర్లోనే అన్నీ దొరికేస్తాయి కాబట్టి నేను అక్కడికే ప్రిఫర్ చేస్తాను అనమాట వెళ్ళడం. సో అండ్ ఇలా రెడీ అయిపోతున్నాను. సో నేనైతే బేసిక్ బయటికి వెళ్ళేటప్పుడు బేసిక్ మేకప్ వేసుకుంటాను. లైక్ సన్ స్క్రీన్ మీద కొంచెం ప్రైమ్ వేసుకుని దాని మీద ఫౌండేషన్ వేసుకుంటాను. And basic lipstick and kajal and బొట్టు ఖచ్చితంగా పెట్టుకుంటాను. ఎందుకో నాకు ఈ బింది ఒక మంచి లుక్ ఇస్తుంది అని అనిపిస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా important when you are really going outside. మనం వేసుకునే డ్రెస్ని ప్రజెంట్ చేస్తాయి అనమాట ఇయర్ రింగ్స్ ఇలా స్పెషల్గా పెట్టుకుంటే. And packing the bag. So baby లేకముందు అయితే మనకంతా ఏముండదు, ఏదో ఫోన్ తీసుకున్నామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉండేది నాకు స్పెషల్గా. బట్ ఇప్పుడు బేబీతో వెళ్తున్నాం కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద హ్యూజ్ బ్యాగ్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి.
సో వచ్చేసామన్నమాట లూలు మాల్కి. సో ఈరోజు నాకు ఇంపార్టెంట్ తీసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఫుడ్ ఐటమ్స్. మాకు పార్టీకి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలి. అండ్ ఆల్సో నాకు కొన్ని మేకప్ సామాన్లు, I mean makeup stuff అయిపోయిందనమాట. నైకాలో సేల్ ఉంది, సో అది దానికి వెళ్దాం అనుకుంటున్నా. అండ్ కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసుకోవాలన్నమాట. మా అమ్మాయి బర్త్డేకి వచ్చే పిల్లలకి వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఒకటి తీసుకోవాలి. And decorative items. So decorative items వచ్చేసి మీకు ఇక్కడైతే ఈ హైపర్ మార్ట్లో అన్నీ దొరుకుతాయి. లైక్ క్యాప్స్ దగ్గర నుంచి బెలూన్స్ వరకు. అండ్ బెలూన్స్లో ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి అన్నమాట. లైక్ ప్యాక్ ఆఫ్ 100 నుంచి లైక్ 10 వరకు జంబో బెలూన్స్ అని చెప్పి, అండ్ ఆల్సో పార్టీ బాంబ్స్ కానీ, అంటే బర్త్డేకి సంబంధించిన ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ ఖచ్చితంగా దొరుకుతుంది. బట్ ఒక్కటి ఏంటంటే మనం ప్రైస్ చూసి తీసుకోవాలన్నమాట. కొన్ని ఏంటంటే ఓవర్ ప్రైజే ఉంటాయి. ఫర్ సపోజ్ ఇప్పుడు బెలూన్స్ 10 ప్యాక్ మనకి బయట 20 రూపీస్కి దొరికితే ఒక్కొక్కసారి ఇక్కడ 40 రూపీస్ ఉంటుంది. సో ప్రైస్ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని కొనుక్కోవాలి. అండ్ గ్రాసరీ మీద అయితే డిఫాల్ట్గా కొన్నిసార్లు కొన్ని ఆఫర్స్ ఉంటాయి అన్నమాట. అవి నేను ఖచ్చితంగా చూసి తీసుకుంటాను ఏవేవైతే అవసరమో. అండ్ హైపర్ మార్ట్ ఆపోజిట్లోనే మార్కెట్ 99 ఉంది. And Market 99 is one of my favourite store. ఇందులో అయితే హోమ్ డేకర్ కానీ లైక్ క్రాకరీ కానీ ఏదన్నా కూడా మంచి మంచివి దొరుకుతాయి అన్నమాట. నాకు ఈ స్టోర్ అంటే ఎప్పుడు చాలా ఇష్టం. వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా అట్లీస్ట్ చూడడానికైనా ఐ ప్లీజింగ్గా ఉంటాయి అని చెప్పి వెళ్తానన్నమాట. అండ్ ఇక్కడ కూడా కొన్నిసార్లు ఆఫర్స్ ఉంటాయి, బాగుంటాయి. బట్ కొన్ని అయితే టూ ఎక్స్పెన్సివ్ అనిపిస్తాయి. ఫర్ సపోజ్ ఈ బౌల్ ఉంది, ఇది వెరీ స్మాల్ బౌల్, ఇది 120 రూపీస్ ఒక బౌల్ అని చెప్పి ఉంది. అది నాకు అంత చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది అనమాట. సో ఓకే, అండ్ ఇంటికి వచ్చేసరికి అరౌండ్ 6:30 ఆ టైం అయింది, 3 o'clockకి వెళ్తే. సో నేను ఏమేమి తీసుకొచ్చానో అది మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేను కొన్ని కాస్మెటిక్స్ అండ్ బాడీ కేర్ కొనుక్కున్నాను అనమాట. సో ఇది వచ్చేసి కాఫీ స్క్రబ్ అండ్ ఇది వచ్చేసి విటమిన్ సి మసాజ్ క్రీమ్ అనమాట. ఇది నేను ఆల్రెడీ ఒకసారి వాడాను, చాలా బాగుంది. అండ్ మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి షాంపూ మసాజ్ బ్రష్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక వెనీలా ఫ్లేవర్డ్ క్యాండిల్ తీసుకున్నా. ఇదైతే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదివరకు ఆల్రెడీ 2 or 3 ఉండేవి, ఇప్పుడు అయిపోయినాయి. సో మళ్ళీ రీస్టాక్ చేసుకున్నాను అనమాట. అండ్ కాస్మెటిక్స్కి వచ్చేసి నేను ఒక సన్ స్క్రీన్ తీసుకున్నా. I use this L'Oreal sunscreen. And ఒక నైకా పర్ఫ్యూమ్ తీసుకున్నాను, నాకు ఆ స్మెల్ బాగా నచ్చి. అండ్ ఆల్సో నా ఫౌండేషన్ అయిపోయింది. అండ్ ఫౌండేషన్ నేను మేబెలీన్ నుంచి వాడతాను. అండ్ ప్రైమర్ కూడా అయిపోయింది అనమాట. ఒక ప్రైమర్ తీసుకున్నాను. అండ్ ఒక మేబెలీన్ లిప్ షేడ్ తీసుకున్నాను, which is in the shade of wine, 245 code. ఇది చాలా అంటే చాలా బాగుంది.
అండ్ కిచెన్కి అండ్ ఇంటికి సంబంధించినవి ఏం తీసుకున్నానంటే ఈ గ్లాసెస్ తీసుకున్నాను హైపర్ మార్ట్లోనే. బెస్ట్ డీల్ అనిపించింది. లైక్ 6 గ్లాసెస్ 300 రూపీస్కి వచ్చాయి. Like according to the price అవి బ్రేక్ అయినా అంత హార్ట్ బ్రేక్ అవ్వదు. సో నెక్స్ట్ వచ్చేసి 120 రూపీస్కి ఈ డైనింగ్ డిన్నర్ ప్లేట్స్ వచ్చినాయి అనమాట. సైజ్ కూడా బాగుంది. సో ఇవి 2 తీసుకున్నా. అండ్ ప్లాంట్స్ కోసం మనమేమి కొనకుండా ఉంటామా, షాపింగ్కి వెళ్తే ఖచ్చితంగా కొంటాను. ఈ చిన్న చిన్న పాట్స్ అయితే జస్ట్ 49 రూపీసే. ఇవి ప్లాస్టిక్ పాట్స్ అనమాట. బట్ లుక్ అయితే చాలా బాగుంది. పెద్దది వచ్చేసి 199 రూపీస్. నాకైతే క్వాలిటీ అండ్ ప్లాస్టిక్వే కాబట్టి క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. సో నేను ఇవన్నీ సదురుకునే లోపు అత్తమ్మ మంచిగా నాకు ఆపం దోశలు అంటారు కదా, ఆపాలు వేసి పెట్టారు విత్ పల్లీ చట్నీ, టొమాటో అండ్ పల్లీ చట్నీ. మా డిన్నర్ అయితే ఆ రోజుకి అలా ముగిసింది. అండ్ మా అమ్మాయి బర్త్డే పార్టీకి ఫుడ్ ఐటమ్స్ ఏమేమి తీసుకున్నానో నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో ఖచ్చితంగా చూపిస్తాను. ఫామ్ హౌస్కి ఏమేమి తీసుకెళ్ళాం, ఎలా ప్రిపేర్ చేసుకుని ప్రిపేర్డ్గా తీసుకెళ్ళాం, అన్నీ ప్యాక్ చేసి అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అండ్ ఈ పనులన్నీ అయిన తర్వాత ఎంత లేట్ అయినా సరే కిచెన్ అయితే సెట్ చేసుకుని నేను పడుకుంటాను అనమాట. Because early మార్నింగ్స్లో ఆ మెస్సీ కిచెన్ చూస్తే వంట చేసే వాళ్ళకు కూడా వంట చేయబుద్ధి కాదు. సో ఇలా ప్లెజెంట్గా కిచెన్ ఉంటే ఎర్లీ మార్నింగ్ రీఫ్రెషింగ్గా భలే అనిపిస్తుంది. So that's all for this video. Hope you guys like my content. ఒకవేళ మీకు ఇలాంటి వ్లాగ్స్ నచ్చితే నా కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. See you all on the next video very soon. Bye bye.